హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి ఈ యొక్క డబ్బులు ఎవరికైతే పడలేదో, తల్లికి వందనానికి సంబంధించి పదమూడు వేల రూపాయలు ఎవరికైతే పడలేదో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడే అవకాశం ఉండదు అని వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే కనుక ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే రీచ్ అవుతుంది. చాలామంది ఇంకా డబ్బులు పడలేదని వెయిట్ చేస్తున్నారు. నిజంగా ఇబ్బందుల్లో ఉండి ఆ అర్హత ఉండి వాళ్ళు ఇబ్బందుల్లో ఉండి కూడా డబ్బులు కొంతమందికి అయితే పడలేదు. కొన్ని కొన్ని అని మిస్టేక్స్, సాంకేతిక సమస్యలు అవనివ్వండి, టెక్నికల్ ఇష్యూస్ అవనివ్వండి. కొంతమందికి ఏంటంటే కరెంటు బిల్లు వాళ్ళకి నిజంగా రాకపోయినా మూడు వందల యూనిట్లు వచ్చేసిందని చెప్పేసి దాటిపోయింది, కరెంటు బిల్లు ఎక్కువ రావడం వల్ల మీకు డబ్బులు పడలేదని కారణం చెప్పడం. ఒక్కొక్కరికి మీటర్ వాళ్ళకి సంబంధం లేకపోయినా, అంటే వాళ్ళ ఆధార్ కార్డుకి మీటర్కి సంబంధం లేకపోయినా మీటర్ ఆధార్ కార్డుకి లింక్ అయిపోయిందని చెప్పి అలాంటివి కూడా చాలా మందికి డబ్బులు పడలేదని చెప్తున్నారు. ఇట్లా చాలా కారణాల వల్ల అయితే కనుక ఈ తల్లికి వందనం సంబంధించి ఈ పదమూడు వేల రూపాయలు అయితే చాలా మందికి పడలేదు. సో ఇప్పుడు దీనిపై అనేక కంప్లైంట్స్ రావడం వల్ల అయితే కనుక ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అయితే కనుక దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంది. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మరొకసారి చెక్ చేసి ఇప్పుడు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, ఏ విధంగా ఎవరెవరికి పడే అవకాశం ఉందని చూసినట్టయితే కనుక మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ ఉన్నందున, అంటే కరెంటు బిల్లు మీకు అక్కడ ఇన్యాక్టివ్ విషయంలో అయితే కనుక రీజన్ చెప్తారు కదా, మాకు మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ రావడం వల్ల డబ్బులు పడలేదని చెప్పేసి రీజన్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళందరికీ సంబంధించి, అంటే ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో లిస్టులు అయితే పెట్టారు. ఆ లిస్టుల్లో చూసుకొని రీజన్ వల్ల అయితే కరెంటు బిల్లు ఎక్కువ అని రీజన్ వల్ల ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ డబ్బులు వేయబోతున్నారు. ఇది వరకు గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శించబడినటువంటి ఇప్పటిదాకా పెట్టిన ఎలిజిబుల్ లిస్టులో ఎలక్ట్రిసిటీ బిల్లు మూడు వందల కంటే ఎక్కువగా ఉన్న కారణంగా అనర్హులు అని వచ్చిన వారందరికీ కూడా మళ్ళీ ఎన్బిఎం డేటా సరిచేసి ఇప్పుడు ఇష్యూ క్లియర్ చేశారు. అంటే ఎవరికైతే మూడు వందల యూనిట్లు ఎక్కువ వస్తున్నారో ఆ ఇష్యూ అంతా ఇప్పుడు క్లియర్ చేశారు. అటువంటి లబ్ధిదారులందరికీ కూడా, అంటే అర్హత ఉండి కూడా అనవసరంగా మనకి లింక్ అయిపోయింది మీటర్ అని చెప్పేసి మేము మూడు వందల యూనిట్లు కాల్చకపోయినా మాకు వచ్చేసింది ఇలా ఎవరైతే అంటారో వాళ్ళందరి డేటా కూడా ఇప్పుడు మరొకసారి సరిచేశారు. ఇటువంటి లబ్ధిదారులందరూ కూడా డిపార్ట్మెంట్ వారు ఒకసారి డేటా వ్యాలిడేషన్ చేసి పేమెంట్ ప్రాసెస్ చేస్తామని తెలిపారు. ఎప్పుడు మీకు డబ్బులు పడతాయి అంటే ఈ ప్రాసెస్ అయ్యి మీకు ఫైనల్ లిస్టు మరొకసారి లిస్ట్ రావడానికి రెండు రోజులు పడుతుంది అంటున్నారు. రెండు రోజులు అంటే నిన్నటి రోజున ఇది డేటా అయితే రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి ఇవాళ నిన్న ఇవాళ చూసినట్లయితే రేపటి రోజున మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చిన వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి డబ్బులు పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ గమనించండి, నిజంగా మూడు వందల యూనిట్లు దాటకుండా, అంటే వాళ్ళకి నిజంగా కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు రాకుండానే పొరపాటున కనుక ఇలా వచ్చినట్లయితే అటువంటి వారికి మాత్రమే పడుతుంది. కానీ ఖచ్చితంగా మాకు మూడు వందల యూనిట్లు దాటి ఎవరైతే ఈ కాల్చుకుంటారో, ఈ ఈ కరెంటు బిల్లు ఎవరైతే వాడతారో అటువంటి వారికైతే కనుక డబ్బులు పడే అవకాశం లేదు. కేవలం ఏంటంటే పొరపాటున ఆధారుకి వేరే మీటర్లు అయితే కనుక అటాచ్ అయిపోవడం, లేదంటే కనుక పొరపాటున మూడు వందల యూనిట్లు మీరు ఎక్కువ కాల్చారని ఈ ఆ కుటుంబం కరెంటు వాడకపోయినా కూడా మూడు వందల యూనిట్లు వాడేశారని చెప్పేసి రావడం, ఇలాంటి మిస్టేక్స్తో ఏదైనా వచ్చినట్లయితే వారికి మాత్రమే డేటా క్లియర్ చేసి వేస్తున్నారు. మీరు నిజంగా మూడు వందల యూనిట్లు వాడుకున్నట్లయితే కనుక అటువంటి వారికి డబ్బులు పడే అవకాశం లేదు. అయినప్పటికీ మీరు మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వెంటనే గ్రీవెన్స్ ఇవ్వండి. ఇంకా ఎవరికైతే మూడు వందల యూనిట్లు దాటి వచ్చేసిందని చెప్తున్నారో గ్రీవెన్స్ ఎలా ఇవ్వాలో మన ఛానల్లో కూడా వీడియో చేశాను. అదేవిధంగా ఫామ్ ఎలా ఉంటుంది, ఏం ఫిల్ చేయాలి మొత్తం డీటెయిల్గా చెప్పడం జరిగింది. వెంటనే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు మీకు సంబంధించిన మీ ఆధార్ కార్డు నెంబర్లో డీటెయిల్స్ ఏమేమి ఇవ్వాలి అన్నీ క్లియర్గా చెప్పాను వీడియోలో. ఆ వీడియో లింక్ కింద ఇస్తాను, లాస్ట్ ఎండ్ కార్డులో కూడా ఇస్తాను. ఒకసారి అయితే చూసి ఇమీడియట్గా మీరు గ్రీవెన్స్ అప్లై చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అప్లై చేస్తుంటే వదిలేయచ్చు మీరు. ఇంకా ఒకవేళ అప్లై చేయకపోతే వెంటనే అప్లై చేయండి. ఎందుకంటే వారందరి డీటెయిల్స్ చెక్ చేసి వాళ్ళకి డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. రేపు లేదా రేపటి నుంచే మ్యాక్సిమం, ఎందుకంటే రెండు రోజుల్లో క్లియర్ చేసేస్తామన్నారు. నిన్నటి రోజున చెప్పడం జరిగింది. నిన్న ఇవాళ చూసుకున్నారు. రేపు మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచి అయితే కనుక మీకు తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన వారికి, పొరపాటున ఎక్కువ వచ్చిన వారందరికీ కూడా డబ్బులు అయితే అకౌంట్లో జమ కానున్నాయి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకుందాము.